RAJAHMUNDRY KIMS Bollineni హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న అంజలి ఆత్మహత్యకు కారణమైన దీపక్పై ఎందుకు ఇంతవరకు రేప్ కేసు నమోదు చేయలేదని మహిళా సంఘాల ఐక్యవేదిక నాయకులు ప్రశ్నించారు. ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఒక అభాగ్యురాలు ఫార్మాసిస్టుగా పనిచేస్తూ అదే ఆసుపత్రిలో పనిచేస్తున్న ఉద్యోగి చేతిలో మోసపోయి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి వంగలపూడి అనిత ఇంతవరకు ఎందుకు స్పందించలేకపోయారని మహిళా నేతలు నిలదీశారు. శుక్రవారం బొల్లినేని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అంజలి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి వైద్యులతో మాట్లాడారు. ఈ బృందంలో ఉన్న కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకర పద్మశ్రీ, ఐద్వా రాష్ట్ర నాయకురాలు రమాదేవి మాట్లాడుతూ ఈమె ఈ దుస్థితిని కారణమైన అతడిపై ఎందుకు కఠినంగా శిక్షలు పడేలా కేసులు నమోదు చేయలేదని ప్రశ్నించారు. ఈ విషయాలపై వెంటనే స్పందించేవారు అంజలి విషయంలో మాత్రం ఎందుకు స్పందించలేదని నిలదీశారు. అతడిపై విచారణకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి విచారణ వేగవంతం చేయాలి అని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మంచి వైద్య నిపుణుల బృందంతో మాట్లాడి ఆమెకు చికిత్స అందించే విధంగా అవసరమైతే విదేశాలకు పంపించేందుకు కూడా సహకరించాలి అని కోరారు. ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా కూటమి ప్రభుత్వం ముందుకు రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె వైద్యానికి పూర్తి బాధ్యత ఆసుపత్రి యాజమాన్యమే వహించాలి అని స్పష్టం చేశారు. వారి వెంట ఎన్ఎఫ్డబ్ల్యూ రాష్ట్ర నాయకురాలు యామిని, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు టి తులసి, జరీనా షరీఫ్ తదితరులున్నారు.
Andhra Pradesh.
Justice for girls.
Justice for girls in Andhra Pradesh. ఎవరుంటున్నారు ఈ అమ్మాయి ఉన్న దగ్గర? అతనికి సంబంధించినటువంటి ఆఫీసు. మరొక ప్లాట్ వేకెంట్గా ఉంటుంది. ఇంకో ప్లాట్లో ఇద్దరు అమ్మాయిలు, ఈ అమ్మాయి ముగ్గురు కలిసి ఉంటున్నారు. ఈ అమ్మాయిని హాస్టల్లో ఉండేటటువంటి అమ్మాయిని నచ్చ చెప్పి ఒప్పించి తల్లిదండ్రులతో కూడా సంబంధాలు పెట్టుకొని నేను గొప్పవాడిని అని చెప్పేసి ప్రిటెండ్ చేస్తూ ఆ పిల్ల జీవితాన్ని బలి తీసుకున్నటువంటి అతను, సాక్ష్యాల్ని రూపుమాపడానికి ప్రయత్నం చేసినటువంటి అతని మీద బెయిలబుల్ సెక్షన్స్, నాన్ బెయిలబుల్ పెట్టినా కూడా సీరియస్గా పెట్టలేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. రేప్ కేసు తక్షణం సెక్షన్ 63 బిఎన్ఎస్ కింద పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించాలా, ముఖ్యమంత్రి స్పందించాలా. చాలా చాలా చిన్న విషయాల మీద కూడా ఆయన ట్వీట్ చేస్తుంటారు. టూరిజం మీద ట్వీట్ చేయడానికి ఆయనకి తీరికుంది తప్ప ఒక ఆడపిల్ల బలవుతుంటే ఆయనకి ట్వీట్ చేయడానికి తీరిక దొరకలేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. హోమ్ మినిస్టర్ గారు సందర్శించాలా, ఆమె నోటికి కూడా తాళమేసిందా ఈ ప్రభుత్వం అని చెప్పేసి అడుగుతున్నాం.
రోజులుగా ఇక్కడ హాస్పిటల్ బయట పడిగాపులు పడుతూ ఏం చేయాలో అర్థం కాక నా బిడ్డని బ్రతికించండి అని చెప్పి ఆ అమ్మాయికి చెందినటువంటి మేనత్తలు కానీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయ విదారకంగా ఏడుస్తున్నా కూడా ఇప్పటివరకు మీకు తీరికలేదా? ఏం ముఖ్యమంత్రి గారు, ఎందుకు 100 కిలోమీటర్ల దూరంలో పాయకరావుపేట నియోజకవర్గం, మన రాష్ట్ర హోంమంత్రి. దౌర్భాగ్యం ఏంటంటే విజయవాడ నుంచి మేము ఇక్కడికి రాగలిగాం. 23వ తారీఖున ఆడబిడ్డ ఈ ప్రాణాలు తీసుకునే పరిస్థితికి వస్తే 24వ తారీఖున చాలా బ్రహ్మాండంగా పుట్టినరోజులు వేడుకలు జరుపుకుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆడబిడ్డని చూడటానికి ఆమెకు తీరికలేదు. మీరు అధికారంలోకి రాకముందు ఎక్కడ పడితే అక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ మాతో పాటు కలిసి వచ్చారుగా రోడ్డు మీదకి. ఇప్పుడు ఏమైపోయింది? అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా హోంమంత్రి కాబట్టి మీ నోరు కూడా నొక్కేశారా? పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్లు ఇచ్చాడు కదా మీకు, అందుకని భయపడి ఈ రోజున ఏ ఆడబిడ్డకి కష్టం వచ్చినా కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో, చేతగాని పరిస్థితుల్లో మీరున్నారా? మేము అండగా ఉంటాం.